ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబాగారిని కోరుకుంటున్నానండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, ఈ మూడింట్లో ఒక నెంబర్ ఎంచుకో తల్లి, నీ మనసులో మదనపడే విషయానికి సమాధానం చెబుతాను, మంచి శుభవార్త వింటావు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం ఒక మంచి సందేశం తీసుకువచ్చారండి. మరి ఆ సందేశం ఏమిటో మన బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మొదటి నెంబరు తాకిన వారి గురించి ఏం చెబుతున్నారో బాబాగారి మాటల్లోనే విందాం ఫ్రెండ్స్. మొదటి నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, నా బిడ్డ ఎప్పుడూ కూడా నన్ను బాబా బాబా అని పిలుస్తూనే ఉంటుంది. అయినా సరే నా బాబా ఉన్నారు అంటూ నన్నే తలుచుకుంటూ నా నామజపమే చేస్తూ ఉన్నావు కదా తల్లి, నీతో మాట్లాడాలనే వచ్చానమ్మా. ఒక్కొక్క సందర్భంలో నేను నీతోనే ఉన్నాను అని నువ్వు గుర్తిస్తున్నావు కదా తల్లి. నువ్వు కోరింది నెరవేరుస్తూ, నువ్వు కోరింది నీకు అందిస్తూ నాపైన నీకు అపారమైన నమ్మకాన్ని ఏర్పరిచాను కదా తల్లి. అని ఇప్పుడు మాత్రం నువ్వు బాబా నాతోనే ఉన్నారా అనే సందేహంలో ఉన్నావు తల్లి. ఎప్పుడూ కూడా నేను నీతోనే ఉన్నానమ్మా. బాబా బాబా సాయి సాయి అంటూనే ఉంటావు. అలాంటప్పుడు నేను నీతో ఉండక నేను ఎక్కడికి వెళ్తాను తల్లి? బాబా అనే మాట ఎవరి నోటంటైతే వస్తుందో వాళ్ళ దగ్గర ఎప్పుడూ నేను కొలువై ఉంటాను తల్లి. జీవితంలో కొంతమందికి ఎదిగే కాలం అనేది ఉంటుంది, అలాగే తగ్గే కాలం అనేది ఉంటుంది. జీవితం అంటే ఎత్తుపల్లాలు సహజమే తల్లి. పైకి ఎదిగిన కాలంలో పైచేయిగా ఉంటావు, కాలఘట్టంలో నువ్వు భగవంతునికి దగ్గరగా ఉంటావు. సాయి తండ్రి అనుగ్రహంతో నువ్వు పూర్తిగా తెలుసుకుంటావు. నీ బాబా చేసే మంచి నీకు తర్వాత అర్థమవుతుంది తల్లి. కాల సమయంలో నువ్వు కోరిందంతా జరిగే తీరుతుందమ్మా. నువ్వు అడిగిందంతా కూడా తప్పకుండా నెరవేరుతుంది తల్లి. కానీ అదేవిధంగా పైకి ఎక్కిన వాళ్ళు ఒక్కొక్కసారి కిందకి తగ్గాల్సిందే కదమ్మా. కాలం యొక్క ధర్మం తల్లి. సందర్భంలో నువ్వు భగవంతునికి కొంచెం దూరంగా ఉంటావు అంతేనమ్మా. ఒక్కొక్కసారి భగవంతునికి భక్తునికి మధ్యలో మాయ అనేది అడ్డుగా ఏర్పడుతుంది తల్లి. దానివల్లే కొంచెం దూరం అనేది ఏర్పడుతుందమ్మా. అలాంటి సందర్భాలలో ఎక్కువగా నా నామస్మరణ చేయి తల్లి. నాపై నమ్మకాన్ని నీకు ఎక్కువగా అందిస్తాను తల్లి. అప్పుడే ఈ మాయను దాటి నువ్వు భగవంతుడి దగ్గరికి రాగలుగుతావు తల్లి. కానీ ఈ మాయ అనేది ఉంది చూడు తల్లి, అది దేవుని దగ్గరికి చేరనివ్వకుండా చేస్తుంది. అనుకూలమైన ఆలోచనలను దూరం చేసి వ్యతిరేకమైన ఆలోచనలను దగ్గరకు చేస్తుంది. అలాంటప్పుడే తల్లి నువ్వు కోరింది దక్కదు.
నువ్వు నమ్మిన సాయి నీ చెయ్యి వదిలేశాడు అనే గందరగోళంలో నీ మనసు అనేక రకాలుగా అయిపోతుంది తల్లి. వంటి సందర్భంలో మన మధ్యలో ఏర్పడిన ఆ మాయను నువ్వే నెట్టివేయాలి తల్లి. అది ఎలా సాధ్యమవుతుంది బాబా అని అనుకుంటున్నావు కదమ్మా. కేవలం భగవంతుని యొక్క నామస్మరణ వల్లే అవుతుంది తల్లి. మాయ నిన్ను ఏమీ చేయనివ్వదు, అన్నిటిలోనూ అడ్డుగా వస్తుంది. కాబట్టి నువ్వే మొండి ధైర్యంతో ముందుకు సాగాలి తల్లి. అప్పుడే నీ జీవితం అద్భుతంగా ఉంటుంది తల్లి. నిన్ను పాతాళానికి తొక్కాలని చూసిన ఆ మాయే పాతాళానికి వెళ్ళిపోయేలా నువ్వే చెయ్యాలి తల్లి. నువ్వు నమ్మే ఈ గురువు ఎప్పుడూ నిన్ను రక్షించటానికి సిద్ధంగా ఉంటాడు తల్లి. ఎలాంటి సందర్భంలోనైనా సరే నీకు తోడుగా ఉంటానమ్మా. ఏది మంచి ఏది చెడు అని నీకు చెప్పటానికి నీ బాబా తండ్రి నీకు తోడుగా ఉంటాడమ్మా. అందుకే తల్లి నీ వద్దకు వచ్చాను ఇలాంటివన్నీ చెప్పటానికి. మాయ నిన్ను ఇబ్బంది పెడుతుంది అన్న సందర్భాలలో నువ్వు నా దేవాలయానికి వెళ్ళాలి తల్లి. దైవ సన్నిధానానికి వెళ్ళి భగవంతునికి సేవ చెయ్యమ్మా. భగవంతుణ్ణి ఎక్కువగా ఆరాధన చెయ్యి, భగవంతుణ్ణి ఎక్కువగా చూస్తూ ఉండు తల్లి. దేవాలయాల్లో ఎక్కువగా దైవక శక్తి ఉంటుంది కాబట్టి ఆ దైవక శక్తి నిన్ను ఆవహించి ఆ మాయను నీ నుండి దూరం చేస్తుంది. అప్పుడు నీకు అంతా మంచే జరుగుతుంది తల్లి. కాబట్టి కష్టం వచ్చినప్పుడు ఆ మాయను నీ నుండి తొలగించుకోవాలి అంటే నువ్వు తప్పకుండా నా సన్నిధానానికి రావాల్సిందే తల్లి. ఎక్కువగా దేవుడి పాదస్మరణ చెందితే, ఎక్కువగా దేవుడి నామస్మరణ చేశావు అంటే, నా నామస్మరణ చేశావు, నాకు దూరంగా ఉన్నావు, ఈ మాయ నిన్ను చుట్టుముట్టేస్తుంది తల్లి. ఎప్పుడైతే నా నామస్మరణ ఆపేస్తావో అప్పుడు భగవంతుడికి నిన్ను దూరం చేయటానికి ఆ మాయ కాసుకుని కూర్చుని ఉంటుంది తల్లి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నువ్వు దానికి అవకాశం ఇవ్వద్దు తల్లి. భగవంతుని పూజలు ఆరాధన అసలు ఆపనే ఆపవద్దమ్మా. కష్టకాలంలో బాబా బాబా అని పిలిచావు అంటే ఆ పిలుపు వినగానే నీ దగ్గర వాలిపోతాను తల్లి. నా నామం ఎక్కడైతే జపిస్తారో అక్కడ నేను కొలువై ఉంటాను తల్లి. భయపడవద్దు తల్లి. ఈ మాయ నీకు కొండంత దుఃఖాన్ని ఇస్తే బాబా తండ్రి ఆకాశమంత ఆనందాన్ని సంతోషాన్ని ఇస్తాను తల్లి. ఎప్పుడైతే నువ్వు నా మీద నమ్మకంతో నా నామస్మరణ చేస్తూ ఉంటావో నీకు అప్పుడు అంతా కూడా అదృష్టమైన ఫలితాలను ఇస్తాను తల్లి. నీకు ఎలాంటి చెడు ఏర్పడినా దానిని దూరం చేస్తాను తల్లి. ఎలాంటి దిగులు బాధ ఉన్నా సరే ఈ భగవంతుడి నామస్మరణతో అవన్నీ కూడా దూరమైపోతాయి తల్లి. ఇంకొక విషయం చెప్పనా అమ్మా? నీ కష్టానికి మందు ఏమిటో చెప్పనా తల్లి? బాబా బాబా సాయి సాయి అనే నామస్మరణే నీకు మందులా పనిచేస్తుందమ్మా. అన్నిటికీ నా బాబా ఉన్నారు, నాతోనే ఉన్నారు అని నువ్వు నమ్మాలి తల్లి. ఎప్పుడైతే నీలో నమ్మకాన్ని బలపరుచుకుంటావో సదా నీ వెంటే ఉండి నిన్ను రక్షించుకుంటూ ఉంటాను తల్లి.
నమ్మకంతో ధైర్యంతో ఉంటే నీకు అంతా మంచే జరుగుతుంది తల్లి. నెంబరు తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఎలా చెబుతున్నారండి. ఫ్రెండ్స్, ఇప్పుడు రెండవ నెంబర్ అండి. నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, అనవసరంగా ఆందోళన పడుతున్నావు, అనవసరంగా నువ్వు భయపడుతున్నావు తల్లి, వృధాగా చాలా టెన్షన్ పడుతున్నావు. ఇప్పుడు చెబుతున్నాను విను తల్లి, నువ్వు మదన పడే విషయం నీకు అనుకూలంగా జరుగుతుంది. నువ్వు అనుకున్న విధంగా మంచి ముగింపు అనేది వస్తుంది తల్లి. నువ్వు కోరింది నేను నెరవేరుస్తానమ్మా. నీ జీవితాన్ని తీర్చిదిద్దటానికే నీ బాబా తండ్రి ఉన్నాడు తల్లి. నిన్ను సంతోషంగా చూసుకోవటమే నీ తండ్రిగా నా బాధ్యత తల్లి. ఏదీ కూడా నన్ను అడగవలసిన పని లేదమ్మా. ఒక్కసారి నువ్వు నన్ను చూస్తే చాలు, ఆ చూపుల్లో 1000 మాటలు నాకు తెలుస్తాయి తల్లి. ఇప్పుడు ఈ క్షణం నేను నీతో మాట్లాడుతున్నాను తల్లి. ఎప్పుడు నువ్వు నన్ను పిలిచినా నీ దగ్గరికి వచ్చి నించుంటున్నాను తల్లి. నువ్వు అడిగే అన్ని ప్రశ్నలకు కూడా సమాధానం చెబుతూనే ఉంటాను. బిడ్డ, నువ్వే నా మాటలు వినలేకుండా ఉన్నావు, నన్ను గుర్తించలేకపోతున్నావు. ఎందుకంటే నీ మనసు నీలో లేదు కాబట్టి, నీ మనస్సు బాధతో భారంగా ఉంది కాబట్టి, ఎప్పుడూ నీ మనసు ఆందోళనగా అలజడిగా ఉంటుంది కాబట్టి, నీ చుట్టూ జరిగే చిన్న చిన్న విషయాలు గమనించలేకపోతున్నావు కాబట్టి ఎప్పుడూ నీ మనసుని ప్రశాంతంగా ఉంచుకో తల్లి. ఏది చేసినా ప్రశాంతంగా చెయ్యమ్మా. పని చేసినప్పుడైనా సరే నా వల్ల కాదు అని అనుకోవద్దమ్మా. ఎటువంటి పనైనా ఎటువంటి కోరికైనా సరే నా బాబా ఉన్నారు, నా బాబా అంతా చూసుకుంటారు అనే నమ్మకంతో ఉండు తల్లి. నా మీద నమ్మకంతో ఒక పనిని ఆరంభించావు అంటే ఆ పనిని మంచిగా జరిపించే బాధ్యత నాది తల్లి. ఎప్పుడూ కూడా ఒక చిన్న పొరపాటు చేస్తున్నావు తల్లి. తెలుసో తెలియకో తొందరపడి ఒక పని చేసేస్తావు. అది కాదు, నా వల్ల కాదు అన్న పక్షంలో నా దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తావు. అప్పుడు నీ సాయి తండ్రిని జ్ఞాపకం వస్తున్నాను కదా, వచ్చింది బాబా, నాకు సహాయం చెయ్యండి బాబా అని నన్ను వేడుకుంటావు కదూ. ఒక్కసారి నువ్వు ఏదైనా సరే చేసే ముందు దానిని నా పాదాల దగ్గర పెట్టి అప్పుడు ప్రారంభించు. అంతా మంచే జరుగుతుంది తల్లి. నీకు ఎలాంటి కష్టం నష్టం లేకుండా అంతా మంచే చేస్తానమ్మా. కానీ నువ్వు మాత్రం అన్నీ చేసేసి నా బాబా ఉన్నారులే అని అనుకుంటావు. పోనీలే తల్లి, ఇప్పుడైనా నీ బాబాని గుర్తించి నా వద్దకు వచ్చావు. నా బిడ్డ నా వద్దకు రావటం నాకు ఎంతో సంతోషం. నన్ను వేడుకున్న తర్వాత నా బిడ్డని కాపాడటం నా బాధ్యత కాబట్టి తప్పకుండా నిన్ను కాపాడుకుంటానమ్మా. నేను నీ వెంటే ఉండి ప్రతి క్షణము కూడా నిన్ను గమనించుకుంటూ తప్పు ఒప్పులను సరిచేస్తానమ్మా. అనవసరంగా బాధపడి దిగులు పడి ఏమి చేస్తావు చెప్పు. దిగులు అనేది నీ మనసును కట్టిపడివేసిన వల లాంటిది. ఆ వల నుంచి నువ్వు బయటికి రా తల్లి. నా అనుగ్రహం నీకు పూర్తిగా దొరుకుతుంది. నా అనుగ్రహం వల్ల నీకు అన్నీ సరైపోతాయి. బాబా, ఒక్కొక్కసారి నీకు చెప్పకుండా చిన్న చిన్న పొరపాట్లు చేసేస్తున్నాను. మరి మీ అనుగ్రహం నాకు దొరుకుతుందా బాబా అని నువ్వు అనుకోవద్దు తల్లి. నువ్వు నన్ను మొక్కటం ప్రారంభించి నువ్వు ఏది చేసినా సరే నాతో చెప్పి చేస్తే నా అనుగ్రహం నీకు తప్పకుండా ఉంటుంది తల్లి. నేను నీతోనే ఉంటాను. నా పాదాలను తాకిన నీకు నా దోషాలు ఉన్నా, పాపకర్మలు ఉన్నా అన్నీ తొలగిపోతాయి తల్లి. కుంగిపోవటానికి, దిగులు పడటానికి ఏమీ లేదు తల్లి. నువ్వు అనుకునే ఆ విషయం తప్పకుండా నిశ్చయంగా నెరవేరుతుంది తల్లి. నేను చెప్పే మాటలు విన్నావు అంటే నువ్వు నాతో మాట్లాడుతున్నావు అని అర్థం తల్లి. నీ మనసు నిండుగా ఆనంద కన్నీరు వస్తుంది. నీకు రాబోయే కాలం ఆనందంగా ఉంటుందమ్మా. ఇప్పుడు నీ మనసు కుదిరిపడిందా తల్లి? అన్ని విషయాలకి కూడా సమాధానం దొరికింది కదా తల్లి. నీ కోరిక నెరవేరుతుంది అనే నమ్మకం వచ్చిందా అమ్మా? ఇక నుంచి సంతోషంగా, ఆనందంగా, సకల సంపదలతో, అష్టైశ్వర్యాలతో నీ కుటుంబంతో కలిసి సంతోషంగా ఉంటావు తల్లి. ప్రస్తుత పరిస్థితులు చూసి కలవరపడకు తల్లి. రాబోయే ఆనందకరమైన రోజులు గడపటానికి సిద్ధంగా ఉండమ్మా. నీ బాబా తండ్రి నీతో ఉండగా భయమెందుకమ్మా? నీకు అంతా మంచే జరుగుతుంది, ధైర్యంగా ఉండు తల్లి అని అయితే మన బాబా గారు రెండవ నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు మూడవ నెంబర్ అండి. మూడవ నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, బాబా నాకు అడుగడుగునా కూడా పరీక్షలేనా? ప్రతి క్షణము కూడా ఒక గండంగా గడుస్తుంది తండ్రి. ఎప్పుడు ఏ కోసానా కూడా నా జీవితంలో సంతోషం అనేది కనిపించటం లేదు తండ్రి. నాకు బ్రతుకు మీద ఆశ చచ్చిపోతుంది తండ్రి. కానీ మీరు చెప్పే సందేశాలు వింటే ఎప్పుడైనా ఏ క్షణంలోనైనా మంచి జరుగుతుందేమోనని మళ్ళీ చిన్న ఆశ చిగురుస్తుంది. కానీ కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూసినా సరే నా జీవితంలో మార్పు అనేది రావటం లేదు తండ్రి. ఎవరికి నేను చిన్న అపకారం చేయకపోయినా సరే ప్రతి ఒక్కరికి నేను చెడ్డదాన్నైపోతున్నాను. కారణం లేకుండా నన్ను అందరూ కూడా ఈర్ష్యపడుతున్నారు తండ్రి. ఈ బాధ నేను తట్టుకోలేకపోతున్నాను తండ్రి అని ఎంతగానో బాధపడుతున్నావు కదమ్మా. తల్లి, జీవితం చాలా విలువైనదమ్మా. ఎవరో నిన్ను చిన్న చూపు చూశారని, అవమానించారని, నిన్ను బాధ పెట్టారని బ్రతుకు మీద ఆశ వదులుకోవటం ఎంతవరకు కరెక్ట్ తల్లి? ఒక చిన్న విషయం చెప్తాను, గుర్తుంచుకో అమ్మా. విత్తనం మట్టిలో ఉండగానే చీమలు పురుగులు తినేయాలని చూస్తాయి. వాటిని తప్పించుకుని మొలకెత్తుతూ ఉంటే పక్షులు దాన్ని పసిగట్టి పొడిచి తినేయాలని చూస్తాయి. తర్వాత అది పెరుగుతూ ఉంటే పశువులు దానిని పట్టబోతాయి. అయినా అది తట్టుకుని ఎదిగి వృక్షంలా మారితే ఇంతకాలం దాని ఎదుగుదలను అడ్డుకున్న ఆ జీవులన్నీ దాని నీడలోనే తలదాచుకుంటాయి. అదేవిధంగా నీ ఎదుగుదలను చూసి ఈర్ష్యపడిన వారే నీ సాయం కోరుతారు. అప్పటి వరకు కావలసిందల్లా ఓపిక, సహనం మాత్రమేనమ్మా. ఓపిక ఓటమి ఎరగదు. సహనంతో సాధించలేనిది ఏదీ లేదు తల్లి. నీవు కాస్త ఓపిక పట్టు చూడమ్మా. నీ జీవితం ఎంతో తీయగా ఉంటుంది.
నువ్వు ఏమాత్రము కూడా బాధపడవద్దు తల్లి. నీవు నన్ను నమ్ముకున్నావు. నీ జీవితాన్ని ఒక పూలవనంలా మారుస్తాను. నువ్వే చూడు, నువ్వే ఆశ్చర్యపోతావు తల్లి. నా మీద నమ్మకం ఉంచమ్మా. ఎప్పుడూ కూడా నీ మనసుని నిరాశపరచకు. నాకు నా బాబా ఉన్నారు, నాకు సాయం చేస్తారు అనే నమ్మకంతో ఉండు తల్లి. నీకు అన్నీ మంచి రోజులేనమ్మా. నువ్వు అన్నీ కూడా శుభాలు చూస్తావు, శుభాలు జరుగుతాయి. నీ కుటుంబంతో కలిసి సంతోషంగా ఉంటావమ్మా. నువ్వు కోరుకున్నట్లుగానే మీ కుటుంబం ఎంతో వృద్ధిలోకి వస్తుంది తల్లి. కాబట్టి నా మీద నమ్మకంతో ధైర్యంగా ఎదురుచూడు తల్లి. వచ్చే మంచి రోజులను ఆహ్వానించు. ఫ్రెండ్స్, మూడవ నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఎలా చెబుతున్నారండి. మరి మన బాబాగారు అయితే ఈరోజు మంచి సందేశం అందించారండి. మరి మన బాబాగారు అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.